హాయ్ అండి, నమస్తే. నేను మీ వానపల్లి శివ గణేష్, ఏపీ ప్రజా గ్రామ వార్డు వాలంటీర్ల అసోసియేషన్ తరపున ఈసారి జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఏదైతే ప్రభుత్వాలు ఎన్నికలలో ఇచ్చిన హామీల కోసం చట్టసభలలో నేరుగా ప్రశ్నించి మాకు ఇచ్చిన హామీని సాధించుకుంటామని, అదేవిధంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ అమలయ్యే విధంగా మరియు ఉద్యోగ కల్పనకు కృషి చేస్తానని, డిఎస్సి అభ్యర్థుల కోసం తొలి సంతకం చేసి వారి యొక్క నోటిఫికేషన్ అమలు కాకుండా ప్రభుత్వాలు జాప్యం చేస్తున్నాయి. నోటిఫికేషన్ అమలయ్యే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వారి యొక్క జీతాలలో జాప్యం లేకుండా మరియు వారి యొక్క ఎవరైతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారో కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరికీ వారి యొక్క అనుభవాన్ని బట్టి వారి యొక్క శాశ్వత ఉద్యోగ కల్పనకు మరియు వారి యొక్క ఉద్యోగ భద్రతకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారి ఉద్యోగ సమస్యల కోసం మరియు వారి యొక్క ప్రమోషన్ల కోసం కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ ఎంటీఎస్ మరియు హెచ్ఆర్ పాలసీ అమలయ్యే విధంగా కృషి చేస్తానని, ఇప్పటి వరకు చట్టసభలోకి వెళ్ళిన అందరూ వారి యొక్క రాజకీయ లబ్ధి మరియు కొన్ని సంఘాల డిమాండ్ల కోసం పనిచేసే తప్ప ఎవరైతే గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యల కోసం కానీ వారి యొక్క హక్కుల కోసం కానీ ప్రశ్నించే వ్యక్తులు లేరు. ఈసారి జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలలో గ్రాడ్యుయేట్స్ అందరూ కలిసి క్రమ సంఖ్య ముప్పై ఒకటి వానపల్లి శివగణేష్కు తొలి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ మీ వానపల్లి శివగణేష్.